సార్ నమస్తే.
నమస్తే అండి.
సీనియర్ నటి ఊర్వశి జాతీయ అవార్డుల మీద తన ఆవేదన వ్యక్తం చేసింది. విధంగా సంచలన వ్యాఖ్యలు చేసిందని చెప్పొచ్చు. అంటే ఏ అవార్డు పడితే అవార్డు ఇస్తే తీసుకోవడానికి ఇదేని పెన్షన్ అనుకుంటున్నారా ఏంటను చాలా తీవ్ర స్థాయిలో ఆమె ఆవేదన వ్యక్తం చేసింది అనమాట. ఏంటి రీజన్ ఏంటి ఇది? దీన్ని మీరు ఎలా చూస్తారు?
రీజన్ అంటే ఆవిడకి గతంలో 2006లో కూడా ఉత్తమ సహాయ నటి పురస్కారం వచ్చింది.
అవును.
అయితే అప్పుడు కూడా ఆవిడ ఫీల్ అయింది ఏంటంటే, ఆ సినిమాలో ఏ సినిమా కోసం అయితే ఆవిడకి అవార్డు ఇచ్చారో ఆ సినిమాలో ఫీమేల్ లీడ్ ఆవిడే. ఆవిడ హీరోయిన్ క్యారెక్టర్ చేసింది. హీరోయిన్ క్యారెక్టర్ చేసిన దాన్ని పట్టుకెళ్ళి సహాయ నటి అవార్డు ఎలా ఇస్తారు అని అప్పుడే ఆవిడకి సందేహం మొదలైంది. మొదలైన తర్వాత మళ్ళీ ఇప్పుడు సహాయ నటి అనేసరికి ఆవిడకి అర్థం కాలేదు. అంటే దీనికి ఉన్నటువంటి పునాది ఏమిటి, ఏ ఆధారంతో చేస్తున్నారు, వయసు మళ్ళిన వాళ్ళని సహాయ నటుల కేటగిరీలో వేసేస్తారా, అంటే క్యారెక్టర్ ఆర్టిస్టులుగా మీరే ఐడెంటిఫికేషన్ ఇచ్చేస్తారా, లేకపోతే అసలు ఏమిటి కొలమానం మీకు, ఉత్తమ నటికి ఏమిటి కొలమానం, సహాయ నటికి ఏమిటి కొలమానం, వాళ్ళు వేసిన పాత్ర పెర్ఫార్మెన్సా, పెర్ఫార్మెన్స్ ప్రాతిపదికే అనుకుంటున్నాను నేను.
సహాయ నటిగా
పెర్ఫార్మెన్స్ ప్రాతిపదిక అనుకుంటే నేను ఆ సినిమాలో చేసిన, ఇప్పుడు అవార్డు వచ్చినటువంటి సినిమా ఉంది ఒళ్ళో లుక్కో ఏదో సంథింగ్, ఆ సినిమాలో క్యారెక్టర్కి ఇచ్చినప్పుడు దానికి సమానమైన క్యారెక్టర్కి మీరు దాన్ని మించిన క్యారెక్టర్కి ఇచ్చారా లేదా అని వెరిఫై చేస్తే ఆ స్థాయి నాకు కనబడలేదు అక్కడ. కనబడినప్పుడు నాకెలా సహాయ నటి పురస్కారం ఇస్తారు? కాబట్టి ఇది కొంచెం ఇబ్బందికరంగా ఉంది యాక్సెప్ట్ చేయటం అనేది. సో దీనికి సంబంధించినటువంటి కొన్ని వివరాలు నేను తెలుసుకోవాలనుకుంటున్నాను అవార్డుల కమిటీ నుంచి అన్నట్టుగా ఆవిడ ఒక చిన్న రివోల్ట్ ప్రకటించారు. ఈ రివోల్ట్ ఈవిడ ఈ రోజున ప్రకటించారు. గతంలో జానకి గారు కూడా ఒకసారి అలాంటి సందర్భం ఉంది.
ఓకే.
ఆవిడకి ఏదో జాతీయ పురస్కారం ప్రకటించినప్పుడు ఇదేమన్నా భారతరత్న తీసుకోవడానికి అన్నారు, ఆవిడ వెళ్ళలేదు. సో చాలామంది పద్మశ్రీ ప్రకటించినా పద్మభూషణ్ ప్రకటించినా కొంచెం ఉత్సాహంగా గౌరవప్రదంగా దాన్ని స్వీకరిస్తున్నామని చెప్పే సందర్భంలో నాకు ఇవ్వాల్సింది ఫలానా అవార్డు, కానీ నాకు ఈ అవార్డే ఇచ్చారు, సో నేను దీన్ని తీసుకోవాలని అనుకోవడం లేదు అని ధైర్యంగా ప్రపంచం ముందు విన్నవించుకోవటం కూడా కాదు, ప్రకటించడమే అది. అలా ప్రకటించిన సందర్భం జానకి గారు ఒకసారి చేసి వార్తల్లోకి ఎక్కారు ఆవిడ.
ఓకే.
దాదాపుగా ఇప్పుడు ఊర్వశి కూడా అదే కేటగిరీలోకి వచ్చేసి తనకి 2006లోనూ ఇదే పురస్కారం వచ్చి మళ్ళీ ఇదే పురస్కారం ఇవ్వటం ఏమిటి, మేము ఉత్తమ నటీమణులుగా గుర్తింపుకు రామా, మీ దృష్టికి రామా అంటే ఒక ముసలి పాత్ర చేసినటువంటి ఆవిడ ఆవిడ ఆ క్యారెక్టర్లో చూపించిన పెర్ఫార్మెన్స్, వేసిన ప్రేక్షకుల మీద వేసిన ప్రభావం అనితర సాధ్యం అని అనిపించినప్పుడు ఖచ్చితంగా ఆ క్యారెక్టర్కి అవార్డు ఇచ్చి తీరాలి నటికి.
అవును.
అంతే తప్ప హీరోయిన్లకు మాత్రమే ఉత్తమ నటి అనేటువంటి అవార్డు రిజర్వ్ అయ్యి లేదు టెక్నికల్గా.
అవును.
మీరు అలా కావాలని రిజర్వ్ చేస్తున్నారు, అలా చేయకండి అని చెప్పడం కూడా ఉంది ఆవిడ ఉద్దేశంలో.
చూస్తున్నారు. ఓకే.
ఈ చెప్పే క్రమంలో మేము ఎందుకు ఇస్తున్నాం, ఎందుకు ఇవ్వడం లేదు అనే దానికి సంబంధించి నన్ను పక్కకు పెట్టడానికి ఉత్తమ నటి అవార్డు ఇవ్వకుండా ఉత్తమ నటి అవార్డు నుంచి పక్కన పెట్టి సహాయ నటితో సంతృప్తి పరచమని, సంతృప్తి పడమని చెప్పడానికి మీకున్నటువంటి బేసిస్ ఏమిటి అనేది ఆవిడ ప్రధానమైన ప్రశ్న.
అవును.
సో దానికి క్లారిఫికేషన్ కావాలి అని అడుగుతున్నాను నేను. నాకు అవార్డుల పట్ల వ్యతిరేకత లేదు, నేను ఇప్పుడు తీసుకోనని ఆ ప్రకటన చేయలే. జానకి గారు తిరస్కరించారు, నేను వెళ్ళను తీసుకోను అంది ఆవిడ. కానీ ఈవిడ ఆ మాట అనలా. ఇది ఒక I opening కోసం చెప్తున్నాను, కళ్ళు తెరిపిద్దామని మాట్లాడుతున్నాను తప్ప నాకు వేరే ఉద్దేశాలు ఏమీ లేవు అని ఆవిడ చెప్పడం అంటే ఆవిడ అవార్డు తీసుకుంటారు కానీ ఇది ప్రాబ్లం, ఇది ప్రాబ్లం, దీని గురించి ఆలోచించడం నాకైతే ఆ క్లారిఫికేషన్ కావాలి అని అడుగుతోంది ఆవిడ. ఆవిడ చాలా క్యారెక్టర్లు చాలా సినిమాల్లో పోషించారు. తెలుగులో కూడా ఆవిడ హీరోయిన్గా మొదలుపెట్టారు.
అవును.
భాగ్యరాజా పక్కన హీరోయిన్గా ఆవిడ కెరియర్ మొదలైంది. తర్వాత తెలుగులో చిరంజీవి హీరోగా రుస్తుం సినిమాలో ఆవిడ హీరోయిన్గా నటించారు. అయితే ఆవిడ్ని హీరోయిన్గా గుర్తించుకున్న సినిమాలు తక్కువే నిజానికి జనాలు. మైకేల్ మదన్ కామరాజు సుందరి నీవు అనే పాటలో కమల్ హాసన్ ఆవిడ అభినయించినటువంటి తీరు అవన్నీ జనాలకి గుర్తున్నాయి. ఆవిడ పేరు చెప్పగానే స్మృతి పథంలో వెలిగేటువంటి క్యారెక్టర్లు ఒక 5-6 ఉన్నాయి ఆవిడ జీవితంలో నటిగా ఆవిడ.
ఆ సినిమా గుర్తు.
పైగా వాళ్ళందరూ సిస్టర్స్ కలిసి వచ్చారు. ఈవిడ సిస్టర్ నందమూరి బాలకృష్ణ గారితో సింహం నవ్వింది అనేటువంటి సినిమాలో యోగానంద్ గారి డైరెక్షన్లో హీరోయిన్గా నటించింది కళారంజని అని.
ఓకే.
అలా వీళ్ళు వారసత్వం ఉంది, నట వారసత్వం ఉంది ఆవిడికి. ఈ క్రమంలో తను చాలా కాలంగా సినిమాల్లో ఉన్నటువంటి నటీమణి అయినప్పటికీ మీరు వయసు చూసి అవార్డులు ఇస్తున్నారా అనేది ఆవిడ ప్రధానమైన ప్రశ్న. హీరోయిన్లకు మాత్రమే ఉత్తమ నటి అనేది ఇవ్వటానికి ఏమన్నా ఉందా మీ దగ్గర? మీ దగ్గర ఉన్నటువంటి రీజన్స్ ఏమిటి? లేకపోతే ఈ అవార్డుకి వీళ్ళనే ఎంపిక చేయాలి అని నిబంధనలు ఏమైనా మీరు రాసుకుంటే అవి పంపించండి నాకు అంటుంది. సో ఈ వారు కొనసాగుతుంది. అంటే చిన్న నిరసన ప్రకటన చేసింది ఆవిడ. ఆ నిరసన ప్రకటన మీద అవార్డుల కమిటీ ఎలా స్పందిస్తుందో చూడాలి. ఆవిడ ఓపెన్గా మీడియా ముందే ఓపెన్ చేశారు కాబట్టి వాళ్ళు కూడా బహిరంగంగా ఒక వివరణ ఇవ్వగలిగితే బాగుంటుంది.
అవును.
ఇలాంటి సందర్భాల్లో చాలా సందర్భాల్లో అవార్డుల మీద అసంతృప్తులు ఉంటాయి.
అవును.
చాలామందికి ఉంటాయి అసంతృప్తులు. అలాంటి అసంతృప్తి ఈవిడ కూడా వ్యక్తం చేశారు. దీనికి అవార్డుల కమిటీ సమాధానం ఎలా చెప్తుంది అనే దాని మీద ఈవిడ అడిగిన క్వశ్చన్ తాలూకా సాంద్రత ఆధారపడి ఉంటుంది. ఆవిడ అడిగిన వాటికి అన్నిటికీ వాళ్ళు క్లారిఫికేషన్ ఇచ్చి తీరాల్సిన అవసరం అయితే ఉంది.
చెప్పాలి.
మరి ఎలాంటి క్లారిఫికేషన్ ఇస్తారో చూడాలి. ఈసారి అవార్డులు కొంత గందరగోళంగా నడిచినట్టుగా కూడా అనిపించింది. ఉత్తమ నటుడు పురస్కారం షారూఖ్ ఖాన్కి ఇంకొకళ్ళతో షేర్ చేయటం, ఇలాంటివి
అవును. షారుఖ్ ఖాన్. అవును. పృథ్వీరాజ్ సుకుమార్కి ఇవ్వకపోవడం. అవును.
ఇవ్వకపోవడం, ఇవన్నీ కూడా ఉన్నాయి, విమర్శలు ఉన్నాయి. జరిగినది ప్రాపర్గా జరగలేదు అనే ఒక చిన్న అసంతృప్తి ఉంది చాలా కేటగిరీల్లో. ఇప్పుడు కొత్తగా ఈవిడ అసంతృప్తి ఒకటి యాడ్ అయింది.
అవును అవును. Okay, thank you sir.